హే పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేమైతే మా ఇంట్లో బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా ఏరియాలో అయితే బోనాల పండుగని ఆషాఢ మాసంలో ఫోర్త్ సండే రోజు సెలబ్రేట్ చేసుకుంటారనమాట. కానీ మాకు ఆ రోజు కుదరలేదు. సో మేమైతే ట్యూస్డే రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ లాస్ట్ ఇయర్ బోనాల పండుగ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ ఇయర్ బోనాల పండుగ వీడియో ఎక్కడ అని చాలామంది మెసేజ్ చేశారు. సో ఈ వీడియో మీకోసమే. సో మమ్మీ అయితే ఇక్కడ నీళ్ళ కడవని ప్రిపేర్ చేస్తున్నారు. సో పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చిన్న కడవని పెట్టారనమాట. అండ్ bonam ని కూడా రెడీ చేస్తున్నారు. bonam ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో డెకరేషన్ అయితే చేస్తారు కదా, మమ్మీ అయితే సింపుల్గా చేసేసింది. సో ఇలా bonam ని ఇంకా నీళ్ళ కడవని అయితే రెడీ చేసిన తర్వాత కూరాడకుండా అంటారు దీన్ని. సో దీన్ని కూడా డెకరేట్ చేసి ఇంట్లో ఒక సైడ్ పెట్టేస్తారనమాట. సో ఈ రెండు bonam ని ఇంకా నీళ్ళ కడవని ఒక దగ్గర పెట్టి ఫస్ట్ ఇంట్లో దీన్ని పూజిస్తారనమాట. పూజ అయిపోయిన తర్వాత ఈ రెండు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెడతారు. సో అమ్మవారికి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఈ bonamలో అయితే పెట్టేస్తారు. ఇప్పుడైతే దీపం అయితే వెలిగిస్తుంది మమ్మీ. సో అమ్మవారికి ఇష్టమైన ఐటమ్స్ అంటే లైక్ పచ్చగూర, పచ్చన్నము, బెల్లపప్పాలు, పరమ అన్నము, పచ్చి పులుసు అయితే చాలా ఇష్టం అమ్మవారికి. సో ఇలా అన్ని ఐటమ్స్ చేసిన తర్వాత ఇంట్లో దీపం వెలిగించి అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తారనమాట. సో ఇంట్లో పూజ చేసిన తర్వాత ఈ bonamని దేవుడి దగ్గరికి అయితే తీసుకువెళ్తారు. అయితే ఈ బోనాల పండుగతోటి చాలానే మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఇయర్ మమ్మీ bonam ఎత్తుకొని ప్రతి ఒక్కరు ఒక్కొక్క వస్తువుని పట్టుకొని దేవుడి దగ్గర వరకు నడుచుకుంటూ వెళ్తామన్నమాట. temple కూడా మా ఇంటికి నియర్ బై ఉంటుంది. సో అందరం కలిసి ఒక్కొక్క వస్తువు అలా పట్టుకొని దేవుడి దగ్గర వరకు నడుచుకుంటూ వెళ్తామన్నమాట. మా తాతయ్య ఉన్నప్పుడు అయితే కోడిని కట్ చేసేవాళ్ళు అనమాట. సో మా తాతయ్య కోడిని పట్టుకొని అందరం కలిసి వెళ్ళేవాళ్ళం temple కి. సో ఇప్పుడైతే కోడిని కట్ చేయట్లేదు. సో అలానే ఈ ఇయర్ కూడా దేవుడి దగ్గరికి వచ్చేసాము. సో మమ్మీ అయితే నైవేద్యం అవన్నీ పెడుతున్నారు దేవుడికి. సో తెచ్చిన ఆ దీపం ఉంటుంది కదా, అవన్నీ తీసి ఇక్కడ పెట్టారనమాట. సో ఆ bonamలో ఉన్న పచ్చన్నము, బెల్లపప్పాలు అవన్నీ తీసి దేవుడి దగ్గర పెడుతున్నారనమాట. సో మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట. సో చూసేసరికి డోర్ అయితే క్లోజ్డ్ ఉందనమాట. అప్పుడే క్లోజ్ చేసేసారా అనుకున్నాము. కొద్దిసేపు వెయిట్ చేద్దాం అనుకునే లోపు ఇవన్నీ తీసి ఇలా పెట్టేస్తున్నప్పుడు పంతులు గారు వచ్చారనమాట. సో మాతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు కూడా చేస్తున్నారు అదే రోజు. నాకైతే అమ్మవారి కోసం చేసిన అన్ని ఐటమ్స్లో బెల్లపప్పాలు ఇంకా పరమాన్నం అయితే చాలా ఇష్టం. నేనైతే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట, ఎప్పుడు పూజ అవుతుంది, ఎప్పుడు మమ్మీ బెల్లపప్పాలు ఇస్తుంది అని. మమ్మీ అయితే పొద్దున్న నుంచి అన్నీ చేసినవన్నీ అసలు టచ్ కూడా చేయనివ్వదు. ఇట్లా దేవుడి దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇస్తుంది అనమాట. సో ఈ బోనంలో పెట్టినవన్నీ ఇప్పుడు తీసి ప్లేట్లో పెడుతున్నారనమాట. మీరు గమనించినట్టయితే బోనం పైన ఇంకొక చెంబు పెట్టి ఆ చెంబు మీద దీపం పెట్టింది కదా, ఆ పైన ఉన్న చెంబులో అయితే పచ్చి పులుసు ఉంటుంది. సో ఆ పచ్చి పులుసుని కూడా తీసి ఇందులో వేశారనమాట. సో అన్నీ ఇలా వేసేసిన తర్వాత మమ్మీ ఇంకా కొబ్బరికాయ డాడీకి ఇచ్చింది, కొట్టి తీసుకొని రమ్మని. సో డాడీ అయితే కొబ్బరికాయ కొట్టి తీసుకొచ్చేసారు. సో అప్పటికి కూడా పంతులు రాలేదన్నమాట, ఇంకా ఇలాగే అయిపోతుందేమో అన్నట్టు అనుకున్నాం మేము. సో మమ్మీ ఇంకా అలాగే చేసేస్తూ ఉంది పంతులు గారు లేకపోయినా కానీ. సో దేవుడికైతే మనము తెచ్చిన నీళ్ళ కడవ ఉంటుంది కదా, దాంతో ఫస్ట్ అయితే saaka పెడుతున్నారు మమ్మీ. సో అలా saaka పెట్టిన తర్వాత కళ్ళు కూడా తీసుకొస్తారు. సో కళ్ళు saaka కూడా పెట్టాలన్నమాట. సో అది కూడా పెట్టేసిన తర్వాత మేము తెచ్చిన నిమ్మకాయ దండ ఉంది కదా, ఆ దండనైతే ఇంకా డోర్ క్లోజ్డ్ ఉంది కదా, సో ఎట్లా వేయాలి అన్నట్టు ఆ డోర్ మీదే వేసేసాము. ఈలోపు పంతులు గారు వచ్చేసారనమాట. పంతులు గారు అయితే ఇంకా పూజను స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ మా అందరికీ బొట్టు పెట్టేసిన తర్వాత ఆరతి ఇచ్చారనమాట. సో ఆరతి అయిపోయిన తర్వాత అందరం కలిసి ఇంటికి వెళ్ళాము. ఇంకా బోనాల పండుగ అయితే చెప్పక్కర్లేదు కదా, మంచిగా స్పెషల్స్ ఉంటాయి, నాన్ వెజ్ ఉంటుంది కదా. సో మమ్మీ అయితే ఇక్కడ పూరీలు చేసి ఇచ్చింది, నేనైతే కాలుస్తున్నాను. సో ఈ ఇయర్ అయితే పూరీలు భలే పొంగాయి. నాకైతే పూరీ విత్ చికెన్ కర్రీ అయితే చాలా ఇష్టం. మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు స్పెషల్స్ అయితే పూరి, ఇంకా bagara rice, jeera rice, chicken curry, ఇంకా నూనె పొల్లులు, అవి బెల్ల పప్పాలు ఉన్నాయన్నమాట. సో ఇలా ప్లేట్ మొత్తం పెట్టేసుకొని ఫుల్గా తినేసి ఇంకా మంచిగా పడుకున్నాను అనమాట సాయంత్రం వరకు. సో అలా జరిగింది నా బోనాల పండుగ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. I will see you guys in the next video. Until then keep watching my videos. Bye.